RAYADURGAM పట్టణంలో చలివేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు. వేసవిలో ప్రజలు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్ర ఎంతగానో ఉపయోగపడతాయని అనంతపురం జిల్లా RAYADURGAM MLA కాల్వ శ్రీనివాసులు తెలిపారు. RAYADURGAM పట్టణంలో ఆదివారం మధ్యాహ్నం బస్టాండ్ వద్ద సూర్య సేవా సమితి వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించి ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ సూర్య సేవా సమితి ఆధ్వర్యంలో గత 13 ఏళ్లుగా RAYADURGAM పట్టణంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. భవిష్యత్తులో మరిన్ని సామాజిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని తెలిపారు. ఈ సందర్భంగా సూర్య సేవా సమితి సభ్యులు ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు అభినందించారు. ఈ కార్యక్రమంలో సూర్య సేవా సమితి సభ్యులు, స్నేహితులు, తెదేపా నాయకులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ఓకే.
ఈ పక్క రమ్మానండి.
నిసార్ భాయ్, జరా పీఛే ఆ జా నిసార్ భాయ్.
షబ్బీర్ భాయ్ ఇక్కడ చూడు. సెల్లు తీనా, సెల్లు తీనా, సెల్లు తీనా. అన్న, అన్న, వెనక నువ్వు ఆడే ఉండు, ఆడే ఉండు. రైట్, ఒకసారి ఇటు చూడు.
RAYADURGAM పట్టణంలో ఎంతో కాలంగా ప్రజా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న సూర్య సేవా సమితి సభ్యులు గడిచిన 17 సంవత్సరాలుగా ఈ చలివేంద్రాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి వేసవిలో RAYADURGAM పట్టణానికి మారుమూల గ్రామాల నుంచి వచ్చే పేదలు, ముఖ్యంగా ఇక్కడే పాత బస్ స్టాండ్ ఉంది, ఎదురుగానే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. ఇక్కడికి వచ్చే వాళ్లకు మజ్జిగ అందించడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎండనబడి వచ్చే వాళ్లకు, తీవ్రమైన దాహార్తితో ఇబ్బంది పడే వాళ్లకు ఈ చలివేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నా. సూర్య సేవా సమితి సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఇలాంటి మంచి కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించిన సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా చేయాలని వాళ్లకు RAYADURGAM ప్రజల పక్షాన కోరుతా ఉన్నా.